అన్న ఇప్పుడు దాకా విజయ్ దేవరకొండ ఒక లెక్క, కానీ కింగ్డమ్తో ఒక లెక్క. చాలామంది సినిమా చూడకముందే విజయ్ దేవరకొండ అంటే చాలు నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్, సినిమా కొనుక్కునే నెగిటివ్ రివ్యూస్. ఇంత పార్షియాలిటీ ఎక్కడ చూడలేదు, ఈ తెలుగు ఇండస్ట్రీలోనే చూస్తున్నాం. కానీ విజయ్ దేవరకొండ మంచి బెస్ట్ యాక్టరు, మంచి సినిమాలు తీస్తున్నాడు, చాలా హెల్పింగ్ కూడా చేస్తున్నాడు. అంటే ఆయన ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు మొన్న కోటి రూపాయలు 100 ఫ్యామిలీకి పంపించాడు. ఎవరు చేస్తారని ఇట్లా ఏ హీరో అయినా చేశారా? అసలు ఆయన సినిమా వస్తుందంటేనే చాలు నెగిటివిటీ నెగిటివిటీ. వీళ్ళందరికీ ఇచ్చి పడేలా ఈ సినిమా అయితే వస్తుంది ఖచ్చితంగా కింగ్డమ్. ఆ రివ్యూ ట్రైలర్ కానీ టీజర్ కానీ ఆ వచ్చిన సాంగ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సినిమాతో ఎత్తిన నోరల్లా మూస్తారు అనమాట, అంత బాగుంటుంది ఈ సినిమా, అందులో నో డౌట్ అనమాట. నెగిటివ్ రివ్యూస్కి మీకే చెప్తుంది, ముందర మీరు సినిమా చూడండి, సినిమా చూసి రివ్యూ చెప్పండి. సో అది చూడకుండా విజయ్ దేవరకొండ వస్తుండు నాలుగు మాటలు అందామని రావద్దు, ఓకేనా? ఎవరైనా హీరో హీరో అంతే, ఏది సినిమా అయినా సినిమానే, సినిమాని సినిమాలాగా చూడాలి. సో అందరు థియేటర్కి వచ్చి చూడాలి ఖచ్చితంగా. ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ కొట్టబోతున్నాడు అన్న Vijay Deverakonda, all the best. ఈ సినిమాతో బ్లాక్ బాస్టర్ కాదు టాప్లో నించోబోతున్నావు. Thank you.
అన్న విజయ్ దేవరకొండ టైలరు అన్న, కింగ్డమ్ టైలర్ చూశానన్నా. అమ్మ అన్న మామూలుగా లేదన్న టైలరు, ఆ టీజర్ కానీ ఆ సాంగ్ కానీ అబ్బబ్బబ్బా ఏముందన్నా. చెప్తున్నాం కదన్నా, ఇప్పుడు దాకా విజయ్ దేవరకొండ సినిమాలు చాలా చూసామన్నా. అర్జున్ రెడ్డి ఏంటి ఏ సినిమా చూసినాం, కానీ ఈ సినిమాలో మాత్రం ఒక లెక్కలో ఉన్నాడన్నా. ఈ టైలర్ మాత్రం అన్న చెప్తున్నాం కదా, ఆ మీసాలు, ఆ హైటు, అబ్బబ్బా ఆ చేతులు, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమున్నాడన్న చెప్తున్నాం కదన్నా. ఇంకా ఇరగదీస్తాడన్నా. 31 రిలీజ్ అవుతుందన్న సినిమా, కింగ్డమ్ సినిమా రిలీజ్ అవుతుందన్న. నేను చెప్తున్నాను కదన్నా, కావాలని చాలామంది అన్న సినిమా చూడకుండా, ట్రైలర్ చూడకుండా, సాంగ్ చూడకుండా నెగిటివ్ చేస్తున్నారన్న. అది కరెక్ట్ కాదన్న. మనం ఏదన్నా కళ్ళతో చూస్తేనే నిజం చెప్పాలన్నా, నిజం చెప్పుకుంటే ఏదో అబద్ధాలు ఆడుతున్నారన్నా, అది కరెక్ట్గా చెప్తున్నాం కదన్నా. ఖచ్చితంగా మాత్రం అన్న విజయ్ దేవరకొండ ఒక రేంజ్లో చూస్తారన్న. విజయ్ దేవరకొండ మామూలుగా చూడరన్నా, మా ఇంకా మామూలుగా ఉండదన్న. అబ్బాబ్బాబ్బాబ్బా కింగ్డమ్ టైలర్ ఇంకా ఎన్నిసార్లు చూసినా, ఇప్పటికే 10 సార్లు చూసానన్నా, ఇంకా చూడాలనిపిస్తుందన్న. ఆ సాంగు ఆర్మీ టైపులో ఉంటాడన్నా, ఆర్మీ లెవెల్లో ఇప్పుడు దాకా చాలా చూసాం ఆర్మీ టైపులో. నేను విజయ్ దేవరకొండ ఎక్కడ చూడాలా, కానీ ఇందులో మాత్రం ఆర్మీలో చూపించాడన్నా, ఆర్మీ రేంజ్లో చూపించాడన్నా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. కానీ విజయ్ దేవరకొండ అన్న ఇంకా ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాడన్న. 100 కుటుంబాలు మొన్న హెల్ప్ చేశాడన్న. ఇంత హెల్ప్ చేసిన వ్యక్తిని కూడా ఇప్పుడు ఏదో మంచి చెట్టు ఏదో కాశీ చెట్టునే రాళ్ళు కొట్టినట్టు ఏటన్నా అది నెగిటివ్ చేయడం అది కరెక్ట్ కాదన్న, తప్పు అన్నది. అందరూ కూడా థియేటర్కి వచ్చాన్న, రేపు రిలీజ్ అవుతుంది సినిమా, థియేటర్కి వచ్చి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఫ్యామిలీతో సహా వచ్చి సినిమా చూడాలన్నా, మీరు కూడా 10 మందిని చూడమని చెప్పాలా. జై విజయ్ దేవరకొండ.
భయ్యా విజయ్ దేవరకొండనే చాలామంది ట్రోల్ చేస్తున్నారు, నెగిటివ్ చేస్తున్నారు, తొక్కనుకున్నారు. దయచేసి మానుకోండి ఆ ప్రయత్నం. ఎందుకంటే మీరు ఎంతైనా సరే ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అతను తొక్కాలనుకుంటే అతను లేస్తుంటాడు అనమాట. అతను మీ నెత్తి మీద ఎక్కి కూర్చుంటాడు అంతే. కాబట్టి కింగ్డమ్ సినిమా చూడకుండానే బాగలేదని, అసలు సినిమా ఏం చెత్తగా ఉందని ఇలా చెప్పే వాళ్ళందరికీ చెప్పేదల్లా ఒకటే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి, అతన్ని మాత్రం ఒక ఇంచు కూడా పీకలేరు అంతే. మీరు అటు అనుకునే కొంది మీరు లోపల ఎంతైతే అతని మీద ద్వేషం పగ పెంచుకునే కొంది అతను నెంబర్ 1 స్టార్ అయిపోతాడు. అయ్యేదేంది, అతను ఆల్రెడీ నెంబర్ 1 స్టారే. చూడండి, సినిమాలు గతంలో కూడా కాస్త అంతత మాత్రం అటు తక్కినా కూడా అతను మాత్రం స్టార్ డమ్ము పోలాతుంది. కాబట్టి అతని సినిమా కలెక్షన్ కానీ స్టార్ డమ్ కానీ ఎక్కడ పోయిందిలే. ఎంతమంది ఎన్ని రకాలుగా మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, మీ దగ్గర బలగాలు ఉన్నాయా, అతను తొక్కాలని చూసే వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ఏం పీక్కుంటారు పీక్కోండి అంతే. అతను మాత్రం మీరేం చేయలేరు. విజయ్ దేవరకొండానికి మేము ఉన్నాం, అభిమానులు ఉన్నాం, ఫ్యాన్స్ ఉన్నాం. ఎందుకంటే కష్టపడతాడు. ఎడ అమ్మ ఏమీ లేకుండా స్టార్ అయ్యాడు చూడండి, అది మాకు కావాలా ఇన్స్పిరేషన్ అంటే ఇది. ఏ స్టార్ డమ్ము ఏ హోదా అసలు ఏం లేదు అసలు వాళ్ళ ఫ్యామిలీలు కానీ ఎవ్వరు లేరు అసలు. కానీ నెంబర్ 1 అయ్యాడు, స్టార్ అయ్యాడు. ఈ రోజు ఇప్పటికిప్పుడు జనాలందరికీ మీరు ఎక్కడన్నా రా, మీరు ఎక్కడికి వచ్చినా సరే మీ ఫేవరెట్ హీరో ఎవరనంటే మనసులో నుంచి వచ్చేదల్లా ఒకే మాట, విజయ్ దేవరకొండ అంతే. విజయ్ దేవరకొండ చేసే సినిమాలు కానీ ఆయన వ్యక్తిత్వం కానీ చూడండి, కష్టపడింది కాకుండా 10 మంది పేదవాళ్ళ సహాయం మళ్ళీ అందరూ ఎవడో ఇంకా ఎందుకు నేను చెప్పలేను, అతని గురించి ఎంత చెప్పినా తక్కువేను. కాబట్టి దయచేసి విజయ్ దేవరకొండ మీద ట్రోల్ చేయడం మానేయండి. కాబట్టి దయచేసి ట్రోల్ చేయడం ఆపండి.
Ongoing days, the Kingdom movie has been getting a negative review in the society. I think it is not good or it is correct, ఇది తెలీదు కానీ, but before watching the movie how a person can get reveal his review. So ఇక్కడ ఏంటంటే సినిమా చూసిన తర్వాత మనం చెప్పినట్లయితే okay, he is accepted, it is accepted. And before watching the movie it is not good అండి. Not only to anyone, even though మన రాజ్యాంగంలో కూడా లేదు నెగిటివ్ చెప్పడం. ఒక మనిషి ఉద్దేశించి చెప్పాలే కానీ ఒక మనిషిని కించపరిచేలా చెప్పకూడదు. Kingdom is a title as a movie కరెక్టే. సరే బాగుంది బాగాలేదు అని అంటే ఓన్లీ ట్రైలర్ చూసిన వాళ్ళకి నేను అడుగుతాను, ట్రైలర్లో మీకు ఎన్ని స్క్రీన్స్ కనపడ్డాయి, ఏ విధంగా కనపడింది, అది కరెక్ట్గా చెప్పగలిగితే కూడా చాలు. సరేలే ఈడేదో అంటే మన మూవీ తెలిసినోడు కాబట్టి చెప్పినాను. సినీ విశ్లేషకులదే ఇంకా రాలేదు. అది ఎప్పుడు వస్తుంది సినీ విశ్లేషకులది? సినిమా రిలీజ్ ఒక గంట ముందు వస్తుంది. అలాంటిదే ఇంకా వాడు ఎవడో రోడ్డు మీద పోయి ప్రతి ఒక్కటి చెప్పేసినాడు అని అంటే నాకు తెలిసి వేణుస్వామి కంటే గొప్పోడేమో, ఒకటి ఇట్లా చూసి చెప్పింటాడేమో. So this is not the right way. I think if you have to, if మీరు ఒకవేళ జస్టిఫై చేయాలి అనుకుంటే you have to watch the movie. So even though I requested with the Devarakonda to watch this movie, but I said him Vijay Deverakonda to watch this movie at the theatre only, రేపు చూద్దామని చెప్పేసి రిక్వెస్ట్ వచ్చింది చూడమని చెప్పేసి. బట్ సో ఒకటే అండి, ఎవరు ఎక్కడ ఏంది అనేటువంటిది ఇది మీకు అనవసరం. ఒక ప్రోడక్ట్ వచ్చింది, కింగ్డమ్ అనేటువంటి ఒక ప్రోడక్ట్ మీకు బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చింది, మీరు కొనండి, కొన్న తర్వాత మీరు రివ్యూ ఇవ్వండి, అప్పుడు అది బాగా. అంతేగాని మీరు కొనకముందే ఇది చేసినారంటే ఒకవేళ ఇన్ కేస్ ఈ నెగిటివ్ చెప్పే వాళ్ళకి వీళ్ళు కోర్టు ద్వారా ఒక షోకాస్ నోటీస్ ఇస్తే ఏం చేస్తారు? కనపడకుండా పోతారు. అదే చూసిన తర్వాత చెప్తే మటుకు అప్పుడు కోర్టు కూడా అంటుంది, నో is the right way, ఆయన ఉద్దేశం ఆయన చెప్పాడని చెప్పేసి. ఒకవేళ ఇది చేయకముందు చెప్తే మేమైనా షోకాస్ నోటీస్ ఇచ్చి ఆయన కంపన్సేషన్ అడిగితే ఏం చేస్తారు మీరు? Nothing will happen. So చూడండి, సినిమా చూసిన తర్వాత నేను చెప్పండి, మేము కూడా చూసాము, మీరు కూడా చూడండి, మాకైతే బాగానే నచ్చింది. అంటే ఇప్పుడు సినిమా అంటే ఒకరి కోసం అయితే తీయరు, నాలుగు విధాల మనుషుల కోసం చేస్తారు. నాకు నచ్చిందంటే నాకు ఒక విధానం ఉంది, మిగతా మూడు విధానాల రివ్యూ కూడా తీసుకోండి, అప్పుడు అర్థమైపోతుంది. ఇందులో ఇద్దరు సక్సెస్గా చెప్పినా అంటే కూడా సినిమా సక్సెస్ అంతే. ఎవడో ఒకటి చెప్పినాడని ఆకాశంలో కొంగ రెట్టేసినంత మాత్రాన ఆకాశానికి ఏమైనా అవుతుందా? నథింగ్.
అన్న ఇప్పుడే నేను యూట్యూబ్లో ఒక పాయింట్ అబ్జర్వ్ చేసిన అన్న. యూట్యూబ్ అనే కాదన్న, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా అబ్జర్వ్ చేస్తున్నా, ఈ లంజ కొడుకులు ఉన్నారు కొందరు. అది బీపేసుకోనా నాకు బూతులు వస్తున్నాయి. ఎందుకంటే నా విజయ్ అన్నకి చెప్తే నాకు పిచ్చర్ ఎగుతుందన్న. మన తెలుగు హీరోస్లో ఎవడైతే కష్టపడి పైకి వచ్చినాడో వాళ్ళకి చెప్తే నాకు పిచ్చర్ ఎగుతుంది అన్న. చూస్తే అందరు ట్రోల్ చేస్తున్నారు, విజయ్కి అన్ని ఫ్లాప్లే ఉన్నాయి రీసెంట్గా, కింగ్డమ్ కూడా పోతుంది, ఏదో చిన్న హైప్ ఇస్తున్న ట్రైలర్ వల్ల మూవీ చూస్తే పుర్రు ఉంటుంది అంటున్నారు. ఎందుకన్నా మీరు చేయగలుగుతారా అలాంటి మూవీ? ఫస్ట్ నాకు ఒక కామెంట్ ఇవ్వండి. మీరు ఆ మూవీలో ఒక 20 minutes scene చక్కగా షూట్ చేసి పబ్లిక్ని ఇంప్రెస్ చేయండి, నేనే విజయ్కి బూతులు తిడతా. ఆ దమ్ముండదు ఏముండదు చెప్తారు. అన్న విజయ్ ఎంత కష్టపడినాడు ఈ మూవీస్కి, 3 years వరకు ఉందన్న మొత్తం కింగ్డమ్ మూవీకి. అంత చేసిన తర్వాత కూడా ట్రోల్స్ చేస్తున్నారు. అనిరుద్ధ్ మ్యూజిక్ ఉంది, అంతా ఉంది, తర్వాత ట్రోల్ చేస్తున్నారు. అసలు విజయ్ అన్న యాక్టింగ్ గురించి ఏం తెలుసు అన్న? అర్జున్ రెడ్డిలో ఎట్లా యాక్టింగ్ తీసినాడు, చేపిచ్చేవాడు ఉంటే మా విజయ్ అన్న ప్రాణం పెడతాడన్న. చెప్తున్నా కదా, చేపిచ్చేవాడు ఉంటే మా విజయ్ అన్న ప్రాణం పెడతాడు. ఇది గలతన్న. ప్రతి ఒక్కరు వచ్చడం పబ్లిక్లో మీరేం పీకినారన్న? నా క్వశ్చన్, మీరేం పీకినారు? ఒక పబ్లిక్గా జస్ట్ ట్రోల్ చేస్తారు కావాలంటే. వాళ్ళలాగా స్ట్రగుల్ పడండి, ఒక 1 month rain shoot చేయండి, లేదంటే పోనీ స్మోక్లో అయినా షూట్ చేయండి. ఉందా దమ్? లేదు. ఏం లేకుండా ట్రోల్ చేయడం వచ్చు, అది చేయకండి. ఫస్ట్ మూవీ చూడండి, మూవీ బాగాలేకపోతేనే చెప్పండి. కానీ అన్ని ఫ్లాప్లే ఉన్నాయి, ఇది కూడా ఫ్లాప్ అవుతుంది, రాకముందే మీరు జడ్జ్ చేస్తే ఎట్లా అబ్బా? తప్పన్నా, నేను వద్దంటున్నా. ఇవి చాలా వరస్ట్, ట్రోల్ చేయకండి మా విజయ్ అన్నకి. అసలు ఆయన ఎంత మంచిగా సింపుల్గా డీసెంట్గా సూపర్ చేసేవాడు, ఇప్పుడు ఎట్లా యాక్టివ్ అయినాడు, ఎనర్జెటిక్గా వస్తున్నాడు అన్న. ఈసారి అయితే కొడతాడన్న బ్లాక్ బస్టర్. ట్రోళ్ళు చేయకండి. నేను ఇస్తున్నా అన్న, రాసి పెట్టుకోండి, 100 CR దాటకపోతే నేను నా మీసం తీసేస్తా, నా గడ్డం తీసేస్తా, నా జుట్టు కూడా తీసేస్తా. కానీ ట్రోల్ మాత్రం చేయకండి అన్న, చాలా తప్పు. అన్న పడిన స్ట్రగల్ 3 years కింగ్డమ్ మూవీకి చాలా కష్టపడ్డాడు, మాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా చూసినాం, చాలా గ్లిమ్స్ వచ్చినాయి, వీడియోస్ వచ్చినాయి. సో తప్పన్న, ఇలాంటివి చేయకండి, వేస్ట్ ట్రోలింగ్ చేయకండి. మేము స్క్రాప్స్ ట్రోలింగ్ అన్నీ, నాకు బూతులు వస్తున్నాయి కానీ నేను చెప్పాను, స్క్రాప్స్ ట్రోలింగ్ అన్నీ. సో అలాంటివి చేయకండి. మూవీకి ఎంకరేజ్ చేయండి, టీఎఫ్ఐని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఒక్క సీన్ తీయడానికి కూడా ఒక 3-4 days ఉంటుంది అన్న. ఆ స్ట్రగల్ని వేస్ట్ చేయకండి.
అన్న ఈ ట్రైలరు చూసి అసలు ఎందుకన్నా కింగ్డమ్ మూవీకి మొత్తం నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు అట్లా?
సినిమా అసలు ఎట్లుంటుంది తెలుసా అన్న, బ్లాక్ బస్టర్ ఉంటుంది. ఎందుకంటే విజయ్ దేవరకొండ చాలా సినిమాలు వేరు, ఈ సినిమా వేరు. ఎందుకంటే అసలు ఈ సినిమా మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది సినిమా. ఎందుకు అంటే ఇలాంటి కథ అదే వేరే వాళ్ళు చేస్తే మాత్రం, హిందీ వాళ్ళు వేరే వాళ్ళు చేస్తే అబ్బా అరే అని ఎక్స్పెక్ట్ చేస్తారు. అదే మన విజయ్ అన్న చేస్తే ఎందుకు ఎక్స్పెక్ట్ చేయట్లేదు అన్న, చూడాలి అది ఇది అని. సినిమా చూడండి, చూసినాకనే అప్పుడు రివ్యూ ఇవ్వండి. అంతేగాని ఏ సినిమా బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అనకండి. ఎందుకంటే డైరెక్టర్ ఎన్నో సినిమాలు చేయలే, ఇది మూడో సినిమా డైరెక్టర్కి. ఇలాంటి కాన్సెప్ట్ మన తెలుగు హీరోకు తీసుకొని చేసిండు కాబట్టి సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, 100 కోట్ల పక్క అన్న. విజయ్ అన్న ఇక నీదే, ఈ 31st మాత్రం నీదే అన్న. సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, రికార్డులు మొత్తం బద్దలవుతుంది. ఏ సినిమా లేదు, నీ సినిమా ఉంది, ఇక నీదే బ్లాక్ బస్టర్ సినిమా అన్న. సూపర్ అన్న అసలు.
ప్రతి ఒక్కరు చెప్తున్నా రివ్యూ, సినిమా చూడకుండా చెప్పే రివ్యూ ఇస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు నా కొడుకు చెప్తున్నా భయ్యా, మీరు ఏమని అనుకోండి. ఎందుకంటే సినిమాని సినిమాలా చూడండి భయ్యా. విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీ వస్తుంది భయ్యా, ఆల్రెడీ వస్తుంది. విజయ్ ఏంటో మనకు తెలుసు ఆల్రెడీ, ఎంత మంచి హీరో ఏంటి, ఎలా యాక్టింగ్ చేస్తాడో తెలుసు. అలా కాకుండా సినిమా చూడకుండా రివ్యూలు చెప్పడం, సినిమా చూడకుండా సినిమా బాగాలేని చెప్పడం, ఒక సినిమా చూస్తే మీకు పడే కష్టం అని తెలుస్తుంది. అన్ని అన్ని కోట్లు పెట్టి వాళ్ళు సినిమాలు తీస్తుంటే సినిమా చూడకుండా వచ్చి నెగిటివ్ రోల్స్, పిచ్చి పిచ్చి కామెంట్స్, పిచ్చి రోల్స్, ఆ సినిమా బాగాలేని చెప్పి తప్పు భయ్యా చాలా. విజయ్ ఈ సినిమాతో కొట్టబడుతున్నాడు, 100 కోట్ల క్లబ్ పక్కా చెప్తున్నా. ఈ సినిమాతో 100 CR పక్కా వస్తాయి చెప్తున్నా కదా. ఈ సినిమాతో విజయ్ ఏంటో చూపిస్తాం, విజయ్ ఏంటో చూపిస్తాడు పక్కా. విజయ్ని ట్రోల్ చేయకండి పక్కా చెప్తున్నా కదా. ఈ సినిమాతో ఒక రేంజ్లో ఉంటుంది మూవీ. యాక్టింగ్ అని ట్రైలర్ కానీ చూసాం కదా, ప్రతి ఒక్కటి ఈ జూలై 31 వస్తుంది. మామూలు కొట్టడు విజయ్, ఇచ్చి పడిస్తే ఒక్కొక్కరికి చెప్తున్నా.